జయప్రదం చేయండి. 17వ తారీఖు ఆటోల బంద్ను జయప్రదం చేయండి. జిల్లా వ్యాప్తంగా ఆటోల బంద్ను ఈ నెల 17వ తేదీ నాడు జిల్లా వ్యాప్తంగా ఆటో కార్మికులు బంద్ చేపడుతూ ఉన్నాం. ఈ బంద్కు ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికులు నడ్డి విరిచే విధంగా ఫ్రీ బస్సులు పెట్టింది. ఆ ఫ్రీ బస్సులు పెట్టడం కారణంగా ఆటో కార్మికులు తీవ్రంగా ఆర్థికంగా నష్టపోతున్నారు. అందుకని చెప్పి వాళ్ళకి 25,000 రూపాయలు నష్టపరిహారం కింద చెల్లించాలని, అలాగే ఫిట్నెస్ కానీ అలాగే ఇన్సూరెన్స్ ఈ రెండు కూడా ప్రభుత్వమే భరించాలని, అదేవిధంగా ఆటో కార్మికుల వల్ల వేలాది కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది కాబట్టి ఆటో కార్మికుల సంక్షేమ బోర్డు ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే కేరళ తరహాలో ఈరోజు యాప్ ఒకటి తెచ్చి ఆటో కార్మికులకి రక్షణగా ఆ యాప్ ద్వారా ఆటో కార్మికులు కిరాయిలు పెంచే పద్ధతిలో ఉండాలని చెప్పేసి కేరళ తరహాలో అది చేయాలని చెప్పేసి ఈ ప్రధానమైన డిమాండ్స్ తో బంద్ జరుపుతూ ఉన్నాం. అలాగే 18వ తారీఖు నాడు విజయవాడ చలో విజయవాడ కార్యక్రమం చేపట్టాం. ఈ డిమాండ్స్ అన్ని కూడా ప్రభుత్వం పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఒక 15,000 రూపాయలు ఇప్పిస్తేనే సమస్య పరిష్కారం కాదు, మిగతా సమస్యలు కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి ఒక రాపిడ్ యాప్ ఒకటి కేరళ తరహాలో ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ ప్రధానమైన డిమాండ్స్ పరిష్కారం కోసం మేము ఈ బంద్ను చేపడుతున్నాం. అలాగే వేదాంత ఫిట్నెస్ సెంటర్ గరుడి దగ్గర ప్రైవేట్ వారికి ఇచ్చారు, దాన్ని తక్షణమే రద్దు చేయాలి. ఆర్టీఓ ఆఫీసులోనే ఫిట్నెస్ సర్టిఫికేట్లు కూడా ఇవ్వాలని చెప్పేసి మేము ఆ వేదాంత ఫిట్నెస్ సెంటర్ ని రద్దు చేయాలని కూడా ప్రధానంగా కోరుతున్నాం.